అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ManamTv స్క్రీన్ పై. నటి డింపుల్ హయాతిపై ఫిలిం నగర్ పిఎస్ లో కేసు నమోదైంది. సో వాళ్ళ దగ్గర పనిచేస్తున్న ఇద్దరు పని మనుషులు ఒడిస్సాకి చెందిన వాళ్ళు. సో నటి డింపుల్ హయాతి తన కుక్కలని పెంచడం కోసం ఇద్దరు అమ్మాయిల్ని ఒడిస్సా నుంచి ఇక్కడికి తెప్పించుకుంది హైదరాబాద్. ఆ తర్వాత వాళ్ళని వేధించడం స్టార్ట్ చేసింది. సో ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న పని మనుషులు ఫిలిం నగర్ పిఎస్ లో ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, మా దగ్గర మా వీడియోలు మాకు తెలియకుండా నగ్న వీడియోలు తీస్తున్నారంటూ, మేము స్నానం చేస్తుంటే బట్టలు మార్చుకుంటుంటే మా వీడియోలు తీస్తున్నారంటూ ఆ ఇద్దరు పని మనుషులు ఫిలిం నగర్ పిఎస్ లో కంప్లైంట్ చేసిన పరిస్థితి. సో మనకి అందుతున్న సమాచారం ప్రకారం వాళ్ళని ఎంతగానో వేధించిందట నటి డింపుల్ హయాతి. సో నటి డింపుల్ హయాతితో పాటు ఆమె భర్త ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరిని అంటే అత్యాచారమా లేకపోతే నగ్న వీడియోలా అన్న రేంజ్ లో వాళ్ళని ఇబ్బంది పెట్టారంట. సో అయితే ఇప్పుడు ఇద్దరి పని మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరూ రోడ్డెక్కిన పరిస్థితి. మాకు న్యాయం కావాలంటూ వాళ్ళు డింపుల్ హయాతి అపార్ట్మెంట్ ఎదుట ఆందోళన చేస్తున్న ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నువ్వెంత అంటే నువ్వెంత నీ బతుకెంత అంటూ కూడా డింపుల్ హయాతి ఆ ఇద్దరి పని మనుషులని, అమ్మాయిల్ని అతి ఘోరంగా దుర్భాషలాడిన పరిస్థితి. సో జీతం నెలాఖరికి ఎవరైనా కష్టపడేది ఆ 4 రూపాయల కోసమే. ఆ 4 రూపాయలు కూడా ఇవ్వకుండా వచ్చే నెల ఇస్తాం, మర్నాడిస్తాం, రేపిస్తాం అనుకుంటూ కాలయాపన చేసింది నటి డింపుల్ హయాతి. సో ఆ తర్వాత వీళ్ళు విసిగి వేసారిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు న్యాయం కోసం. వాళ్ళిద్దరూ నడి రోడ్డు మీద కూర్చున్నారు. కేవలం డింపుల్ హయాతి మీద ఉన్న నమ్మకంతోనే, ఆవిడ ఒక పెద్ద యాక్టర్ అండ్ సెలబ్రిటీ, సో మాలాంటి వాళ్ళ పొట్ట కొట్టదు అనే ఒకే ఒక్క యాంగిల్లో మేము ఒడిస్సా నుంచి తమ పొట్టకూటి కోసం వచ్చామంటూ కూడా ఆ ఇద్దరు యువతలు చెప్తున్న పరిస్థితి. ఆ ఇద్దరు యువతలు అపార్ట్మెంట్ ఎదుట, నటి డింపుల్ హయాతి అపార్ట్మెంట్ ఎదుట ఆందోళన కూడా చేశారు. సో ఇంకా అంటే అక్కడున్న సెక్యూరిటీ కూడా కావచ్చు, వాళ్ళని బయటికి పంపించే ప్రయత్నం చేయడంతో వీళ్ళు దిక్కు తోచని స్థితిలో వీళ్ళు ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. సో ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఆవిడకి ఒక నోటీస్ కూడా పంపించే ప్రయత్నం అయితే జరుగుతోంది. సో వాస్తవానికి చూసుకుంటే వీళ్ళు ఒక 1 వీక్ 10 డేస్ నుంచి మాకు రావాల్సిన శాలరీ మాకు ఇప్పించండి అంటూ డింపుల్ హయాతిని ఎవరైతే వాళ్ళ బాయ్ ఫ్రెండా లేకపోతే ఇంకెవరా ఒక అతను తన ఫ్లాట్ లో ఉంటున్నాడో వీళ్ళిద్దరిని గత వారం 10 రోజుల నుంచి చాలా రిక్వెస్ట్ చేశారు ఈ ఇద్దరు యువతులు, అయినా సరే వాళ్ళు వినలేదు. వినకపోగా వీళ్ళని నగ్న వీడియోలు తీసే ప్రయత్నం కూడా చేయడంతో ఆ ఇద్దరు అమ్మాయిలకి భయం వేసి ఏం చేయాలో అర్థం కాక అపార్ట్మెంట్ బయట వచ్చి నుంచున్న పరిస్థితి. సో అటుగా వెళ్తున్న ఒక యువకుడు ఏంటి వీళ్ళు అనుమానాస్పదంగా ఉన్నారు, ఎవరు ఏంటని ఆరా తీయగా అప్పుడు ఆ ఇద్దరు పని మనుషులు నిజం చెప్పిన పరిస్థితి. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము ఇలా డింపుల్ హయాతి వాళ్ళ ఇంట్లో పని మనుషులుగా ఉన్నాము, మేము ఒడిస్సా నుంచి 2 ఏళ్ల క్రితం ఇక్కడికి హైదరాబాద్ వచ్చిన పరిస్థితి. కేవలం డింపుల్ హయాతి గురించి మాకెవరో చెప్పారు, ఆవిడ పెద్ద యాక్టరు, సో ఆవిడ దగ్గర ఉంటే మాకు లైఫ్ లాంగ్ పని ఉంటది, రేపొద్దున మాకు పెళ్లి కూడా చేసి ఆవిడే పంపించింది అని ఒకే ఒక్క నమ్మకంతో మా అమ్మ నాన్న, మా చుట్టాలు, మా బంధువులు అందరూ కూడా రాష్ట్రం కాని రాష్ట్రం ఇంత దూరం పంపించారంటూ కూడా ఆ యుద్ధ యువతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో నిన్న ఏదైతే సోమవారం సాయంత్రం జరిగిన దుర్భాషలో నటి డింపుల్ హయాతి చాలా ఘోరంగా మాట్లాడింది. శాలరీ ఇవ్వమని అడిగిన పాపానికి ఆ ఇద్దరి పను మనుషులను చాలా దారుణంగా తిట్టింది. నువ్వెంత, నీ బతుకెంత, నా చెప్పుల ఖరీదు మీ జీవితం కాదు అంటూ ఆ ఇద్దరి పని మనుషులపై నటి డింపుల్ హయాతి చాలా దారుణంగా మాట్లాడింది. సో ఇప్పుడు వాళ్ళు దిక్కు తోచని స్థితిలో ఉన్నారు ఒక రకంగా చెప్పాలంటే ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా. ఎందుకంటే ఇటు ఒకవేళ ఇంటికి వెళ్దామన్నా వెళ్ళలేని పరిస్థితి లేదు, ఇక్కడే సర్వైవ్ అవ్వాలన్నా కూడా ఇప్పటికిప్పుడు జాబ్ దొరకలేని స్థితి. సో అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఏం చేయాలో పాలుపోక నిజంగా వాళ్ళిద్దరూ అమ్మాయిలు కూడా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఎలాంటి డెసిషన్ తీసుకోకుండా, ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరైతే అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఒక చిన్న క్లిష్టమైన పరిస్థితి వచ్చిందంటే సూసైడ్లు లేకపోతే ఆత్మహత్యలు ఇలాంటివి చేసుకునే రోజుల్లో వాళ్ళు కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఫిలిం నగర్ వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేసి మా కష్టం ఇదని చెప్పుకున్నారు. సో ఇప్పటికే ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా వాళ్ళ పేరెంట్స్ కి జరిగిన సిచ్యువేషన్ కూడా చెప్పిన పరిస్థితి. సో మరి ఇలాంటి నేపథ్యంలో డింపుల్ హయాతి ఒక అంటే ఇటు సినిమా పరంగా అమ్మాయి బ్రేక్ ఇచ్చినా సరే ఇలాంటి కాంట్రవర్సీలో మాత్రం ప్రతిరోజు మీడియా ముందుకు వస్తుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా గడిచిన 4 నెలల్లో ఐపీఎస్ అధికారి ఎవరైతే వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర తన కారును ఢీకొట్టి ఆవిడతో అసభ్యంగా ప్రవర్తించారంటూ కూడా ఒక ఐపీఎస్ పై ఆవిడ కేసు పెట్టిన పరిస్థితి. దాని గురించి ఆవిడ లీగల్ గా చాలా ఫైట్ చేశారు. ఇదే అంశంలో ఆవిడ యొక్క సినిమా కెరియర్ ఏదైతే ఉందో అదంతా కూడా దెబ్బతింది. సో దాని తర్వాత డింపుల్ హయాతి హెల్త్ బాగాలేదని చెప్పి ఒక 1 year కొంచెం గ్యాప్ తీసుకుంది. ఇంకా అంతకుముందే గల్ఫ్ కావచ్చు, గద్దలకొండ గణేష్ సినిమాలో జర్రా జర్రా పాటతో తెలుగు ప్రేక్షకులకి డింపుల్ హయాతి చాలా దగ్గరైందని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి సినిమాలు తీసి ఒక మంచి పేరు సంపాదించుకున్న డింపుల్ హయాతి నిత్యం వివాదాల్లోనే ఆవిడ ఉంటుంది. సో ఏ వివాదం లేదు, ఆవిడ హ్యాపీగానే ఉంటది, మీడియా ముందుకి మీడియా అటెన్షన్ కోసం రాదు అని అనుకున్నారో ఎవరైతే ఆవిడ ఫ్యాన్స్, అప్పుడే ఆవిడ ఎంట్రీ విత్ వివాదంతోనే వస్తుంది. మరి వివాదాలను వెతుక్కుంటూ ఈవిడ వెళ్తారో లేకపోతే వివాదాలకి ఈవిడికే ఎదురొస్తాయో తెలియదు. కానీ మొత్తంగా డింపుల్ హయాతి వివాదాల్లో చిక్కుంది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ పని మనుషుల్ని వేధించడం, వారి నగ్న వీడియోలు తీయడం, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు డింపుల్ హయాతి ఇద్దరు యువతుల్ని వేధించడం పక్కన పెడితే, ఇప్పుడు డింపుల్ హయాతి ఫ్లాట్ లో ఉన్న ఆ ఫియాన్సీగా చెప్పుకునే ఎవరైతే ఈ పని మనుషులు చెప్పేది ఆవిడ భర్త అని చెప్తున్నారు. సో మరి ఆవిడకి పెళ్ళైన వార్తలు అయితే ఎవరికీ తెలీదు. ఈవెన్ ఆవిడ ఇన్స్టాగ్రామ్ లో కూడా షేర్ చేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆవిడ ఎక్కడికి వెళ్ళినా, ఆవిడకి ఏ హెల్త్ కండిషన్ బాగాలేకపోయినా, టూర్ వెళ్ళినా, లేదంటే ఇంట్లో ఏదన్నా పూజ జరిగినా సరే ప్రతిదీ ఇన్స్టాగ్రామ్ లో చెప్పుకునే నటి డింపుల్ హయాతి మరి భర్త విషయంలో ఎందుకు అఫీషియల్ చేయలేదు అనే వార్తలు కూడా ఇప్పుడు బయట మనకు వినిపిస్తున్న పరిస్థితి. మరి ఈ ఇద్దరు అమ్మాయిలు చెప్పినట్టుగా నిజంగానే పెళ్లి చేసుకుందా లేదంటే అతను ఎవరో కూడా ఇప్పుడు తెలియాల్సి ఉంది. సో వాళ్ళు ఫిలిం నగర్ పిఎస్ లో ఇచ్చిన కంప్లైంట్ మేరకు మాత్రం నటి డింపుల్ హయాతి ఆమె భర్త మమ్మల్ని వేధించారంటూ వాళ్ళిద్దరూ వాళ్ళ యొక్క గోస చెప్పుకుంటున్న పరిస్థితి. నిజంగా ఎక్కడి నుంచో వచ్చి కనీసం ఇక్కడ ఎవరూ తెలియకుండా కేవలం పని కోసమే వచ్చి ఇప్పుడు ఇలా చేయడం ఏంటంటూ కూడా వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు ప్రస్తుతం ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నటి డింపుల్ హయాతి ఇంటి బయట వాళ్ళు కూర్చున్న వీడియో. నిజంగా ఆ వీడియో చూస్తే చాలా మంది కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇద్దరు ఆడపిల్లలు ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి, ఒక సంకట పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కనీసం వాళ్ళ స్వగ్రామం ఆ ఒడిస్సాలో ఏదైతే ఆ ఊరుందో అక్కడికి వెళ్ళడానికి కూడా నిజంగా వాళ్ళ దగ్గర డబ్బులు లేని పరిస్థితి. నటి డింపుల్ హయాతి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నానండి ManamTv.